సినిమా కనబడింది, బప్పం టీవీకి అప్పడమైపోయింది. టోటల్గా ఈ సినిమా పైరసీ సైట్ల ఓనర్కి సీన్ సితార్ అయిపోయింది. ఎన్ని రోజులు సినిమా నిర్మాతల ఉసురు పోసుకున్న ఈ సైట్ల ఓనర్ ఇప్పుడు పోలీసుల చేతికి చిక్కి ఊచలు లెక్కబెడుతున్నాడు. అయితే అతను దొరికిన విధానం మాత్రం నిజంగానే సినిమాటిక్గా ఉంది. అదేంటో మీరే చూడండి.
iBomma close. స్వయంగా ఓనర్ చేతే బ్లాక్ చేయించిన సిసిఎస్ పోలీసులు. వందల సినిమాల అనఫీషియల్ అప్లోడ్. ఐబొమ్మ పేరిట ఓ పైరసీ వెబ్సైట్లో ఫ్రీగా జనాలకు సినిమాలను చూపిస్తూ ఆ సాకుతో బెట్టింగ్ యాప్స్ నుంచి సొమ్ము దండుకుంటున్న ఇమ్మడి రవికి ఇత్తడైపోయింది. అది కూడా చాలా తమాషాగా. దాదాపు 7-8 ఏళ్లుగా రిలీజైన సినిమాని రిలీజైనట్లే తన ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేసిన ఈ ఐబొమ్మ ఉర్ఫ్ ఇమ్మడి రవి తన భార్యతో విడాకుల కోసం హైదరాబాద్కు వచ్చి దొరికిపోయాడు. అలా ఐబొమ్మ ఓనర్ని అతని సొంతింటి భామే పట్టించడం విశేషం. ఐబొమ్మలో ఐ అంటే ఇతగాడి ఇంటి పేరే. ఈ రవిది వైజాగ్. అయితే హైదరాబాద్ కూకట్పల్లిలో మనోడికి సొంతిల్లుంది. అందులోనే తన భార్య కూడా ఉంటోంది. అతగాడు ఫ్రాన్స్ నుంచి వస్తున్నాడనే సమాచారం కూడా తన భార్యే పోలీసులకిచ్చినట్లు తెలుస్తోంది. ఇమ్మడి రవికి భార్యతో విభేదాలు ఉండటంతో పరస్పరం ఓ మాట అనుకుని విడిపోయేందుకు డిసైడ్ అయ్యారట. అయితే పోలీసులు అతని కోసం వెదుకులాట సీరియస్గా ప్రారంభించడంతో మనోడు ఇండియాకి రావడం మానుకున్నాడు. యూకే, ఫ్రాన్స్లో చక్కర్లు కొట్టేవాడు. కాని తన భార్యతో విడాకులకు అతను రావడం తప్పనిసరి కావడంతోనే ఫ్రాన్స్ నుంచి వచ్చాట. అలా పోలీసులు ఇమ్మడి రవిని క్యాచ్ చేశారు. ఇక కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, కస్టడీకి తీసుకోవడం తరువాత జరిగే ప్రక్రియ కాగా మనోడు ఉంటున్న రెయిన్విస్టా అపార్ట్మెంట్లో కేసుకి అవసరమైన హార్డ్ డిస్క్స్, ల్యాప్టాప్స్, కంప్యూటర్లు, సినిమాల హెచ్డీ ప్రింట్లు సైబర్ క్రైమ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గత నెలలో సైబర్ క్రైమ్లో తాను ఉన్నతాధికారిగా ఉన్నప్పుడు ఈ ఐబొమ్మ సహా పలువురు సినిమాలను ఎలా పైరసీ చేస్తున్నారో అప్పటి కమిషనర్ సివి ఆనంద్ బయటపెట్టారు. క్యూవెబ్ సర్వర్లో ఎంట్రీ ఇవ్వడం, హాల్స్లో పాప్కార్న్ డబ్బాల్లో కెమెరాలు పెట్టి షూట్ చేయడం సహా అనేక పద్ధతుల్లో ఐబొమ్మ సినిమాలను పైరసీ చేసేది. ఇప్పుడు ఐబొమ్మ, బప్పం టీవీ సైట్లు బ్లాక్ కావడంతో నెటిజన్స్ సరదాగా అయ్యో మా ఎంటర్టైన్మెంట్ దూరమైంది అంటుంటే సినిమా నిర్మాతలు మాత్రం కాస్త రిలీఫ్గా ఫీలవుతున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి దాదాపు 3000 కోట్ల నష్టం ఈ ఒక్క ఐబొమ్మతోనే వాటిల్లగా మిగిలిన వాటి భరతం కూడా పట్టాలని కోరుతున్నారు.